నమస్కారం, A5 NEWS స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం మహిళా దినోత్సవం సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు శ్రీమతి శ్రీ గాదే కవిత నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆమె మాట్లాడుతూ మహిళలు ఎన్నో కష్టనష్టాలు ఓర్చుకొని ముందుకు సాగుతున్న తీరును ఆమె కొనియాడారు. మహిళలంటే తన ఇల్లుని చక్కదిద్దడమే కాదు, అవకాశం వస్తే దేశాన్ని నడిపించగల సత్తా మహిళా మనులకు ఉందని, అలాగే వంటింట్లో గరిటె తిప్పే చేతులే కాదు ఆకాశంలోకి రాకెట్ పంపే స్థాయికి ఎదగడం చాలా గర్వకారణం అని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈరోజు కార్యక్రమంలో భాగంగా గ్రామ పంచాయతీ పారిశుద్ధ మహిళా కార్మికులను శాల్వాలతో సన్మానించి వారికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. తదుపరి మహిళ అందరి సమక్షంలో కేక్ కట్ చేసి స్వీట్స్ పంచడం జరిగింది. అదేవిధంగా మహిళా దినోత్సవం సందర్భంగా బీబీనగర్ ఎయిమ్స్ హాస్పిటల్ నందు, బీబీనగర్ ప్రాథమిక ఆరోగ్య సెంటర్ నందు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గాదె నరేందర్ రెడ్డి, బీబీనగర్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాచమల్ల శ్రీనివాస్, ఆర్యవైశ్య మహాసభల జిల్లా అధ్యక్షులు మల్లగారి శ్రీనివాస్, మాజీ బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పిట్టల అశోక్, బీబీనగర్ మండల మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మంచాల రవికుమార్, బీబీనగర్ పట్టణ అధ్యక్షులు గోలి సంతోష్ రెడ్డి, మండల నాయకులు గుంటిపల్లి లక్ష్మీనారాయణ, బీఆర్ఎస్ ఎస్వీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి జక్కి నాగేష్, బీఆర్ఎస్ నాయకులు అల్వాల కాటమయ్య గౌడ్, పంజాల రామారావు గౌడ్, ఎండి మిట్టు, పరంకుశం, పంజాల ఈశ్వర్, సంకూరి గణేష్, హైలే సత్యనారాయణ, మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కానీ నేనంటాను, ప్రతిరోజు మహిళదే, ప్రతిరోజు మహిళా దినోత్సవమే. ఎందుకంటే స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. అందరినీ కంటికి రెప్పలా కాపాడే స్త్రీమూర్తికి ప్రతిరోజు మహిళా దినోత్సవమేనని నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా మేము మహిళలమైనటువంటి మేము తల్లిగా లాలిస్తాం, చెల్లిగా తోడుంటాం, అక్కగా ఆశీర్వదిస్తాం, భార్యగా బాగోగులు చూసుకుంటాం. కుటుంబ భారాన్నంతా మోస్తూ సర్వం త్యాగం చేస్తాం. మహిళ ఓర్పును, సహనాన్ని భూమాతతో పోలుస్తారు. అదేవిధంగా మా ప్రేమను కూడా ఆకాశంతో పోలుస్తారు. చాలా సంతోషం. ఆకాశంలో సగం, అవనిలో సగం అంటూ ఉన్నారు. అందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. అదేవిధంగా పొదుపులో కానీ, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడంలో కానీ మహిళ ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తూ ఉంది. మహిళకు అప్పజెప్పినటువంటి ఏ పని కూడా ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు. ఎందుకంటే తను చేసే ప్రతి పనిలో కూడా ఖచ్చితమైన ప్రణాళిక ఉంటుంది. అందుకని మహిళ ముందుకెళ్తా ఉంది. ఆత్మగౌరవంతో, స్వశక్తితో ఎన్నో రంగాలలో ఉన్నత శిఖరాలను చేరుకొని ప్రపంచానికి స్త్రీ శక్తి అంటే ఏమిటో తెలియజేస్తూ ఉన్నారు. ఆ మహిళా రంగాలలో రాణిస్తూనే తన విజయాన్ని ముందుకు దూ ముందుకు దూసుకెళ్తూ రాణిస్తూ మేము పురుషుల కంటే తక్కువ కాదు అనేసి నిరూప నిరూపిస్తూ ఉంది. విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, క్రీడా రంగాల్లో కానీ, నటన రంగంలో కానీ, బ్యాంకింగ్, హెల్త్ కేరింగ్, అంతరిక్షం, ప్రతి ఇంటి బాధ్యతలు నిర్వర్తించడంతో సహా మహిళ అద్భుతంగా రాణిస్తూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. రంగం ఏదైనా, కష్టం ఎంతైనా ఉన్నత శిఖరాలకు చేరుకొని పురుషుని కంటే తామేమీ తక్కువ కాదని ప్రతి క్షణం నిరూపిస్తానే ఉంది స్త్రీ శక్తి. అందుకే ఈ సందర్భంగా మరోసారి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత జరుగుతున్నప్పటికి కూడా మహిళల మీద అత్యాచారాలు, మహిళల మీద దాడులు జరుగుతూ ఉండడం చాలా బాధాకరం. ఇవన్నీ మహిళా దినోత్సవాలు జరుపుతున్నందుకు సంతోషమే, కానీ మహిళల మీద జరిగే దాడులు, అత్యాచారాలు ఆగిన రోజు మహిళలు ఉప్పొంగిపోతారు, మహిళలు ఆనందపడతారు, మహిళలు సంతోషిస్తారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మహిళ ఈరోజు రాజకీయాల్లో రాణిస్తుంది అంటే నేను ఏ పురుషుని కూడా తక్కువ చేసి మాట్లాడటం లేదు. మహిళ రాజకీయాల్లో రాణిస్తున్నా, ఏ క్రీడా రంగంలో రాణిస్తున్నా, ఏ రంగాల్లో రాణిస్తున్నప్పటికి కూడా దాని వెనకాల పురుషుని సపోర్ట్ ఉంటుంది. స్త్రీలకు ఎలాగైతే ఒక స్త్రీ విజయం, పురుషుని విజయం వెనకాల స్త్రీ సపోర్ట్ ఎలా ఉంటుందో, స్త్రీ విజయం వెనకాల కూడా పురుషుని సపోర్టు ఉంటుందని తెలియజేస్తున్నాను. ఉండాలని ఈ వేదిక ద్వారా నేను ప్రతి ఒక్క పురుషుణ్ణి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీ సపోర్టు ఉంటే ఇంకా ఎంతో ఉన్నతమైన శిఖరాలకు చేరుకుంటారని చెప్పి కూడా నేను ఆశిస్తూ ఉన్నాను. నాకు ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాలకు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా నేను ఒకటి నిలయం రేవంత్ రెడ్డి గారిని నిలదీయదలుచుకున్నాను. ఆరు గ్యారంటీలు అంటివి, ఆరు గ్యారంటీలు అని చెప్పి గద్దెక్కి కూర్చుంటివి. అర గ్యారంటీ అయినా అమలు చేయకపోతివి. ఆ అర గ్యారంటీ కూడా ఏందయ్యా అంటే మహిళలకు ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్. ఆ ఫ్రీ బస్ వల్ల ఏం జరుగుతుంది? ఎక్కుదామంటే ఎక్కబోతే సీట్లు లేవు, కాలు పెట్ట సందు లేదు, ఆపుతామనే గ్యారంటీ లేదు. ఫ్రీ బస్ వల్ల ఎవడు ఆటో అన్నలు ఆగమైనరు. ఎవరికి ఉపయోగపడుతుంది నీ ఫ్రీ బస్సు? ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. ప్రతిరోజు దినం గుద్దుగా సస్తా ఉన్నారు మహిళలు. అది చూస్తూ ఉండడమేనా నీ ప్రజాపాలన? అది చూస్తూ వేడుక చూడడమేనా నీ ఇందిరమ్మ రాజ్యం అంటే? ముందు మహిళలు కొట్టుకోవడం ఆగాలంటే సరైనటువంటి బస్సులను ఏర్పాటు చేయండి, సరైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయండి. అరాకొరా బస్సులేసి అందులో గుద్దుక సావమంటున్నారా? ఇదేనా మీ సంక్షేమం అంటే అని నేను ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి గద్దెనెక్కి కూర్చున్నావు. ఏవి ఇరవై ఐదు వందలు నేను మా మహిళా లోకం తరపున అడుగుతా ఉన్నాను. మా అందరికి ఇవాళ నువ్వు ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నావు. రేపు మాకు ఓట్లు అడగనీకి వస్తే, మా మహిళా లోకాన్ని ఓట్లు అడగనీకి వస్తే ముప్పై ఐదు వేలు చేతిలో పెట్టినాకనే ఓటేస్తామని అంటారు. ముందు ఆకిళ్ళల్లో కూడా ఎవరు రానియరు. ఎందుకంటే అది గుర్తుంచుకొని నువ్వు మహిళలకు ఎంత మోసం చేస్తున్నావో గుర్తు చేస్తా ఉన్నా ఈ సందర్భంగా. మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నిండిని చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండ్రు. ఏవి స్కూటీలు? యాడున్నాయి? నాతోటి అమ్మాయిలు అంటారు, అక్క స్కూటీలు ఇవ్వడం వాళ్ళకి చేతనైతే లేదు, యాడున్నాయో చెప్పు, మనం మనం పోయి తెచ్చుకుందాం అక్క అంటున్నారు. మీకు చేత కాకపోతే చెప్పురు మరి మేము పోయి తెచ్చుకుంటాం అని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా కళ్యాణం చేసుకుపోయే ప్రతి మహిళకు, ప్రతి పెళ్లి కూతురుకు తులం బంగారం ఇస్తానని చెప్పి మాట ఇచ్చినావు. పెళ్లి కూతురు కూడా ఎగ్గొట్టినవే, నువ్వెంత గొప్ప సీఎం అయ్యా, ఎట్లా చేయాలనిపిస్తుంది అయ్యా మహిళలకు ఇంత మోసము? ఏ రకంగా నీకు న్యాయం అనిపిస్తుంది? వడ్డీ లేని రుణాలు ఇస్తా అని చెప్పినావు, ఇది మోసం కాదా? ఆ మహిళలను అన్ని రకాలుగా కూడా మోసం చేస్తున్నావు. మా ముసలవ్వలకు, వృద్ధులకు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పినావు, చేసినావా? పాపం ఎదురు చూసుకుంటా కూర్చున్నారు. పాపం నువ్వు గెలిచిన కాడ నుంచి వస్తుందేమో వస్తుందేమో అని ఎదురు చూసుకుంటా కూర్చున్నారు. ఆశలు చచ్చిపోయినాయి వాళ్ళకు కూడా. ఇదివరకు మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పింఛన్ వచ్చిందా అవ్వ అని పలకరిస్తే, వచ్చింది బిడ్డ, నెల రాగానే కరెక్ట్గా నాకు నెలనాడు అకౌంట్లో పడుతున్నాయి, నెలనాడు నాకు చేతులకు వస్తున్నాయి బిడ్డ, నా పెద్ద కొడుకు కేసీఆర్ పైసలు ఇస్తుండు అని చెప్తుండే. ఇప్పుడు ఒక్కసారి ముసలవ్వని పలకరించి చూడు, బూతుల పురాణం మొదలు పెడుతుంది. ఆ బూతుల పురాణం వింటుంటే మీరు ఇంటేనైతే మీ చెవులు వాసిపోతాయి. ఎందుకంటే వాళ్ళు తిట్లే తిట్టే తిట్లు మామూలుగా లేవు, వాళ్ళు తిట్టే తిట్లకు మీ చెవులు వాచిపోతాయి. అందుకని ఈ విషయాన్ని గ్రహించి ముందుగా మీరు అమలు చేస్తానన్నటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయవలసిందిగా ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. వితంతులకు రెండు వేల పెన్షన్ నుంచి నాలుగు వేలు చేస్తా అన్నారు. వితంతువును కూడా మోసం చేస్తారు కదయ్యా, మీకు ఎట్లా మనసు వచ్చింది మహిళలను ఇంత దారుణంగా మోసం చేయడానికి? బతుకమ్మ చీరలు మాయం చేస్తిరి, బతుకమ్మ చీరలు మాయం చేస్తిరి, రైతు బంధు రాకుండా చేస్తిరి, కేటీఆర్ కిట్టు రాకుండా చేస్తిరి, రైతు బీమా అందకుండా చేస్తిరి, రైతు భరోసా లేకుండా చేస్తిరి, అన్నిటినీ ఆగం చేసి తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొడితిరి. ఏంది ఇది? ఎక్కడి రాజ్యం? ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రజా పరిపాలన అంటే ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తామని మాటిస్తిరి. నిజంగానే మా మహిళలంతా ఏమనుకున్నారు, ఏ మాకు ఇల్లు వస్తుంది, కొత్త ఇల్లు వస్తుంది, ఇల్లు రాగానే మేము నిజంగానే మంచి ఇంట్లో ఉంటామని ఆశపడ్డారు. కానీ ఏం జరుగుతుంది ఇవాళ? ఎదురు చూపులు తప్ప ఏమీ లేవు, మోస మాటలు మోసపు మాటలు తప్ప ఏం లేవని చెప్పి నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, నేను ఈ మహిళా లోకం తరపున మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. రైతులను ఆగం చేసినావు, మహిళలను మోసం చేసినావు. ఆ రైతన్నలు కానీ ఇటు మహిళా లోకం కానీ ఒక్కసారి తిరగబడ్డారంటే ఆ తాకిడికి నువ్వు తట్టుకోలేవు అని ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మిలో భాగంగా చెక్కిస్తే చిన్నమేన మామలాగా మా పైలశేఖర్ రెడ్డి గారు పట్టు పంచలు పట్టు చీర పెట్టి వాళ్ళ కానుకను అందజేసిండు. అటువంటి సంస్కారం ఉన్నటువంటి పార్టీ మాది, అటువంటి పద్ధతి కలిగినటువంటి పార్టీ మాది. ఈ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అన్ని మోసాలు చెప్పి గద్దెనెక్కి కూర్చునే పార్టీ మీది. ఓన్లీ మీకు మీరు బతికితే చాలనుకునే పార్టీ మీది. కానీ కేసీఆర్కు మహిళలంటే చాలా ప్రేమ. మహిళల మీద ఎప్పుడు ఆడబిడ్డకి ఏ కష్టం వస్తుందో అని ముందుగానే ఆలోచిస్తాడు. ఆలోచించి మేమెవ్వరం ఏది అడగకుండా అన్నీ ముందే సమకూర్చినటువంటి కన్న తండ్రి లాంటి వ్యక్తి మన బాపు కేసీఆర్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.